మాజీ జస్టిస్ రమణ పాఠాలు.
ఇది చాలా ముఖ్యమైనదే, కొంచెం సున్నితమైనది కూడా, కొంతమంది భరించలేకపోవచ్చు కూడా.
సార్.
భారత ప్రధాన న్యాయమూర్తి మాజీ మాజీ సిజేఐ తెలుగువాడు రమణ గారు నిన్న జర్నలిస్టుల పోటీలో ఏవో ప్రారంభిస్తూ ఒక ఉపన్యాసం ఇచ్చారు. జర్నలిస్టులు ఎలా ఉండాలి, ఏంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి, విశ్వసనీయత ఎలా పెంచుకోవాలని నేను పూర్తిగా గౌరవిస్తాను న్యాయమూర్తి గారిని. అలాగే జర్నలిస్టులు అవన్నీ చేయాలి అనడంలో కూడా నాకేం సందేహం లేదు. ఆయన కూడా జర్నలిస్టుగా మొదలై జడ్జిగా మారారు కాబట్టి ఆయన అలా చెప్పడం కూడా ఓకే.
అవును,
కానీ రెండు ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. ఒకటి, మీడియా గురించిన అభిప్రాయాలు జర్నలిస్టులే నిర్ణయిస్తున్నారని జస్టిస్ గారు భావి చీఫ్ జస్టిస్ గారు మాజీ వారు భావిస్తున్నారా? మీడియా అన్నది జర్నలిస్టుల చేతుల్లో ఉందా, అధిపతుల చేతుల్లో ఉందా? న్యాయమూర్తులు న్యాయంగా ఆలోచించాలి కదా. సో జ జర్నలిస్టులు వ్యక్తిగతంగా తమ పరిజ్ఞానం పెంచుకోవాలి, ప్రజల పట్ల విధేయంగా ఉండాలి, అదంతా వేరే విషయం. కానీ మీడియా యొక్క విశ్వసనీయత దెబ్బతినడానికి జర్నలిస్టులు కారణమా, వాటి అధినేతలు కారణమా అన్న ఒక విషయాన్ని గౌరవ మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు ఆలోచించాల్సిన అవసరం ఒకటి ఉంది. రెండో ప్రశ్న కొంచెం కష్టమైనా నేను అడగ తప్పదు ఒక జర్నలిస్ట్గా, ఎందుకంటే జర్నలిస్టుల గురించి ఆయన చెప్పినప్పుడు మీరు జర్నలిస్టులకే కానీ జడ్జీలకే నీతులు చెప్పరా? ఈ ప్రశ్న భారతదేశం అడుగుతుంది. మీరు భారత ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారు కాబట్టి మనము చిన్న చిన్న పరీక్ష హాళ్ళల్లోనే విపరీతమైన వాళ్ళ మీద ఇన్విజిలేషన్ ఏర్పాటు చేస్తాము. ఒక్క నిమిషం సార్, సరే రావట్లేదు, సరే అది చూపి తర్వాత చూపిస్తాను నేను.
ప్లీజ్ సార్.
భారతదేశంలో జస్టిస్ యశ్వంత్ వర్మ అనే హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు తగలబడిపోతే ఆయన్ను పక్కన పెట్టాలి, దేశాన్నంతా ఆ ఘటనకు అంతకుముందు నుంచి న్యాయ వ్యవస్థలో అవినీతి గురించి చాలా చర్చలు వచ్చాయి, అది ఆధారాలు ఉండి ఉండక రకరకాల పరిణామాలు జరిగి వదిలేద్దాం. జస్టిస్ యశ్వంత్ వర్మ ఉదంతం దేశాన్ని కుదిపేసినా ఇంతవరకు ఏమీ ఆయన బదిలీ చేసి న్యాయ వ్యవహారాల నుంచి పక్కన పెట్టడం తప్ప ఇంకేమీ జరగలేదు. రేప్ కేసులకు సంబంధించి మహిళల మీద ఇప్పటికీ హైకోర్టులు ముట్టుకుంటేనో ఏదో ఒక శరీర అవయవాలు స్పృశిస్తేనో అది రేప్ కిందికి రాదు అని ఒక హైకోర్టు వ్యాఖ్యానిస్తే సుప్రీంకోర్టు కదిలిపోయి ఇది మహిళలను చాలా అవమానపరిచే విషయం అని చెప్పింది. నిన్న ఇంకొక చోట ఇంకొక హైకోర్టు అసలు నీవు ఆ ఘటన జరిగినప్పుడు అలా చేయడం వల్ల నువ్వే సమస్యను ఆహ్వానించావు అనే విక్టిమ్ మీద చేసిన వ్యాఖ్యను కూడా సుప్రీంకోర్టు తప్పు పట్టింది. నేను ఇవి మొదటిది అవినీతికి సంబంధించి, రెండవది న్యాయ ఉన్నత న్యాయస్థానాల తీరుకు సంబంధించి చెప్పాను, మూడోది నేను చెప్పేది వింటే మీరు కాపీ కొట్టినందుకు భారతదేశ మాజీ ప్రధాన న్యాయమూర్తిని సింగపూర్ సుప్రీంకోర్టు అధిక్షేపించిందండి.
అవును
దీపక్ మిశ్రా అని గతంలో రమణ గారి కంటే ముందు భారత ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నారు దీపక్ మిశ్రా గారు. ఆయన పద్ధతులు భరించలేక జస్టిస్ చలమేశ్వర్ తర్వాత ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి కొంతమందితో సహా వాళ్ళు మొదటిసారి దేశ చరిత్రలో మీడియాను పిలిపించి మా కోర్టు ఇట్లా అయిపోతుంది, అసలు పద్ధతులే పాటించట్లేదని ఆక్షేపణకు గురైన వ్యక్తి అప్పటి చీఫ్ జస్టిస్ దీపక్ మిశ్రా. ఆయన గారు ఒక ఆర్బిట్రేషన్ మధ్యవర్తిత్వం, రమణ గారు కూడా హైదరాబాద్లో ఆర్బిట్రేషన్ సెంటర్ పెట్టించారు. ఆయన ఒక ఆర్బిట్రేషన్ జడ్జిమెంట్ ఇచ్చారు సార్, తీర్పు జడ్జిమెంట్ అన్నారు దాన్ని, ఆర్బిట్రేషన్ తీర్పు ఒకటి ఇచ్చారు. సుప్రీం సింగపూర్ సుప్రీంకోర్టు దాన్ని పూర్తిగా బుట్ట దాఖలా చేస్తూ ఇందులో దాదాపు నలభై ఐదు శాతం ఇంకొక తీర్పుకు కాపీ అని చెప్పింది. ఇప్పుడు ఆ ఏఐలో మనం పోల్చడం చాలా సులభం కదా, వెర్బాటంగా తూచా దాన్ని చూపించి ఇది కాపీ కొట్టిన జడ్జిమెంట్, ఇది ఆర్బిట్రేషను, ఇది ఎలా చెల్లుతుంది అంటే ఒక దేశ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి, అందులో న్యాయ చట్టాలు నిబంధనలతో నిమిత్తం లేని ఆర్బిట్రేషన్ అంటే మధ్యవర్తిత్వం, అది ఉచితంగా I mean వాళ్ళు యథేచ్ఛగా చేయగలిగిన పని పద్ధతి ప్రకారం.
అవును అవును
ఆయన హైకోర్టు తీర్పులో యాభై శాతం అంటే ఒక ఇన్విజిలేషన్లో మీ పిల్లలు ఇంకొకరి పిల్లలు ఏదో కనిపిస్తారే. నేను చెప్పేది ఏంటంటే సిజేఐ రమణ గారు ఆ ఘటన జరిగాక చాలా చోట్ల చాలా మాజీ సిజేఐ రమణ గారు చాలా చోట్ల చాలా మాట్లాడారు. కానీ న్యాయ వ్యవస్థలో తయారైన ఈ అవ్యవస్థలు ఏంటి, ఈ ఆరోపణలు ఏంటి, అవినీతి ఆరోపణలు, కాపీ ఆరోపణలు, అన్సెన్సిటివ్ సెన్సిటివిటీ లేకుండా, సున్నితత్వం కొంచెం కూడా లేకుండా రేప్ విక్టిమ్స్ మీద కూడా మాట్లాడినటువంటి ఉదంతాలు, ఇలాంటి వాటిని ఏం చూస్తారు? జర్నలిస్టులకు పాఠాలతో పాటు జడ్జీలకు, మాజీ జడ్జీలకు కనీసం కొన్ని పాఠాలంటూ ఏమైనా ఉంటాయా? వీటి గురించి మటుకు కొంచెం దృష్టి సారించాలని, వారైతే తెలుగులో చెప్తే మనకు బాగా అర్థమవుతుంది కాబట్టి ఆ పని చేస్తారు. ఎందుకంటే ఆయన రావిశాస్త్రిని వీళ్ళని కూడా కోట్ చేస్తుంటారు. నిజమే, రావిశాస్త్రి, బీనాదేవి లాంటి వాళ్ళు, అంటే నరసింహరావు గారు కూడా ఆయన జడ్జి, వాళ్ళు రాసిన పుస్తకాలు న్యాయశాస్త్రం మీద చాలా అద్భుతమైన అవగాహన ఇస్తాయి.
సార్,
ఆయన వాటిని ఎప్పుడూ కోట్ చేస్తుంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గౌరవ న్యాయమూర్తులు అటువంటి చెప్తే చాలా బాగుంటుంది. జర్నలిస్టులు ఏముంది సార్, పూర్తి జర్నలిస్టులు ఆయన కూడా చెప్పారు తొంభై శాతం మందికి ఇళ్ళు ఉండదు, వాళ్ళు మరి అన్నీ లేని వాళ్ళు ఎన్ని నేర్చుకోగలుగుతారు అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్న.
అవును
నేను చెప్పిన దాంట్లో కోపతాపాలు ఏం లేవు, ఒక ఆవేదన ఉంది.
అవును. అవును.
దేశంలో అత్యున్నత న్యాయమూర్తులుగా చేసిన వాళ్ళకే ఇలా అయిందా ఏంటి, ఇలా అయింది ఏంటి అని. అలాగే ఇప్పుడు ఆర్బిట్రేషన్ అనేదాన్ని బాగా ప్రోత్సహించాలి అని అంటున్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా హైదరాబాద్లో కూడా పెద్ద కేంద్రం రమణ గారి చొరవతోనే ఏర్పాటు చేశారు. ఇలాంటి ఉదంతాలు జరగకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా. అంటే ఆయన ఏమంటారంటే సింగపూర్ సుప్రీంకోర్టు అభ్యంతరం ఏమంటే, my last పాయింట్, కాపీ కొట్టావు ఓకే అది వేరే విషయం, కానీ అప్పటికే సిద్ధంగా ఉన్నది మీరు వాడుతున్నారంటే మీరు ప్రిజుడిస్డ్గా ఉన్నారు అని, మీరు ముందే ఒక అభిప్రాయానికి వచ్చి ఇది చెప్పారు అని అంటున్నారు.
అవును. హ్మ్. అవును.
కాబట్టి ఇవన్నీ మన ప్రధాన స్రవంతి చర్చలోకి రాకుండా పోతున్నాయి, కొంచెం ఆలోచించాలి.
సార్ సార్ సుప్రీంకోర్టుతో కేంద్రం గవర్నర్ల యుద్ధం. సుప్రీంకోర్టులో శాసనసభలో పంపిన బిల్లులపై గవర్నర్లు, పార్లమెంటు పంపిన బిల్లులపై రాష్ట్రపతి మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని సుప్రీం.
పెద్ద అంటే ఇది కొంచెం పెద్ద అంశం, we are racing against time.
హ్మ్.
ఏదైనా తమిళనాడు గవర్నర్ విషయం సుప్రీంకోర్టు మొన్న చేస్తూ జస్టిస్ గవాయ్ అనుకుంటాను, వాళ్ళు చెప్పారు మూడు నెలల లోపల మీరు బిల్లుని తిప్పి పంపుతారా లేకపోతే రాష్ట్రపతి సూచన కోసం పంపుతారా, మూడు నెలలు గడువు అనేది ఒకటి ఉండాలి, వెనక్కు పంపేటైతే నెల లోపల పంపాలి, కొన్ని నిర్దేశాలు ఇచ్చారు.
అవును.
రాజ్యాంగం రెండు వందల అధికరణం గవర్నర్లకు విచక్షణ అంటే నిర్నిబంధమైన బేషరత అధికారాలు ఏమి ఇవ్వదు, మీరు వాటిని వాస్తవికంగా కొంతకాల గమనం ప్రకారం చేయాల్సి ఉంటుందని చెప్పారు. గవర్నర్కే చెప్పడమా అన్న పద్ధతిలో రాజ్యాంగాన్ని మీరు ఓవర్ రీచ్ అంటారు, కాన్స్టిట్యూషనల్ ఓవర్ రీచ్, రాజ్యాంగ పరిధి దాటి సుప్రీంకోర్టు గవర్నర్లకు చెప్పింది. అంతేకాకుండా ఈ బిల్లుల మీద రాష్ట్రపతి కూడా మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పింది వంద రోజుల్లో.
హ్మ్.
అంటే రాష్ట్రపతి కంటే రాష్ట్రపతే కదా నియమిస్తారు ప్రధాన న్యాయమూర్తిని, సుప్రీంకోర్టు రాష్ట్రపతి కంటే ఎక్కువ ఏం కాదు కదా.
అవును.
సో ఇక్కడ రాష్ట్రపతి versus supreme court, governor versus supreme court, కేంద్రం వర్సెస్ సుప్రీంకోర్టు అనే చర్చ వస్తుంది అన్నప్పుడు దాని మీద వాళ్ళు అందులోనే వివరణ ఇచ్చారు, మేమేమి ఉన్న నిబంధనలు మార్చట్లేదు, రెండు వందల అధికరణం ఆర్టికల్ టూ హండ్రెడ్ ప్రకారం నాలుగు ఆప్షన్స్ గవర్నర్కు ఉన్నాయి, వాటిని మీరు ఈ పరిధి లోపల చేయండి అని మేము చెప్తున్నాము. రాష్ట్రపతి కూడా ఏదో ఒకటి చెయ్యాలి కదా అని. ఇప్పుడు కేంద్రం ఏమంటుందంటే ఈ విధంగా నిర్దేశం చేస్తే కుదరదు, కాబట్టి ఈ తీర్పును సమీక్షించమని మేము కోరుతాము అని కేంద్రం నిర్ణయించింది.
హ్మ్.
చాలా అరుదుగా మాత్రమే కేంద్రం సుప్రీంకోర్టు. ఇంకో మాట ఏమన్నారంటే వాళ్ళు సుప్రీంకోర్టు